Hi, this is Ravi. Welcome to today's trending talk. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి ఆయన వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. ఆయన యొక్క శత జయంతి వేడుకలు అద్భుతంగా ఘనంగా జరిగాయి. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్రం అలాగే తెలంగాణ రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో కూడా అనేక ప్రాంతాల్లో ఈ శత జయంతి ఉత్సవాలు సంవత్సరం పొడవునా జరిగాయి. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం ఎన్టీ రామారావు గారి సేవల్ని గుర్తించి వంద రూపాయల కాయిన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వంద రూపాయల కాయిన్ కూడా బాగా సేల్ అయింది. అంతేకాదు, ఇది నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి దక్కిన ఒక అరుదైన గౌరవంగా తెలుగు ప్రజలు తీసుకున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్టీ రామారావు గారిని సముచితంగా గౌరవించింది. ఇక ఇప్పుడు ఈ విషయం ఎందుకు అనుకుంటున్నారా? మే ఇరవై ఎనిమిది నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు. ఆ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి తెలుగు ప్రజలందరూ ఘన నివాళులర్పించారు. తెలుగు ప్రజలతో పాటు చాలామంది ఎక్కడెక్కడైతే తెలుగు ప్రజలు ఉన్నారో ప్రపంచం అంతా కూడా ఘన నివాళులు అర్పించారు. ఇదే కోవలో చిరంజీవి గారు కూడా నందమూరి తారక రామారావు గారికి తన ట్విట్టర్ ద్వారా ఘన నివాళులు అర్పిస్తూ ఒక ప్రశ్నని లేవనెత్తడమే కాదు, కేంద్ర ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ని పెట్టారు. ఇప్పుడు అది ఆ మ్యాటర్ చాలా సంచలనంగా మారింది. ఇంతకీ చిరంజీవి గారు ఏమన్నారు తెలుసా? మీరు తెలుగు వాళ్ళ కీర్తి మాత్రమే కాదు, జాతి గర్వించేటువంటి గొప్ప నీయులు, మహామనుషులు అంటూ కీర్తించారు. కీర్తించడమే కాకుండా తెలుగు ప్రజలకి అలాగే భారతదేశానికి అటు రాజకీయాల్లోనూ సినీ కళారంగానికి సేవలు చేసినందుకు గాను కేంద్ర ప్రభుత్వం నందమూరి తారక రామారావు గారి సేవల్ని గుర్తిస్తూ ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను అంటూ ఒక రిక్వెస్ట్ని పంపారు. అంతేకాదు, ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం పునరాలోచించాలని కూడా మరొకసారి కోరారు. ఇప్పుడు ఈ విషయం హాట్ టాపిక్గా మారింది. గతంలో నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలా వద్దా, లేదా ఇస్తే బాగుంటుందా లేదా అంటూ బాలకృష్ణ గారికి చాలా ప్రశ్నలు ఎదురయ్యాయి. అయితే బాలకృష్ణ గారు ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు, ఆయన భారతదేశ సంపద, ఆయనకి ఒకళ్ళు భారతరత్న అవార్డు ఇస్తే అంత ఇవ్వకపోతే అంత అంటూ ఘాటైన వ్యాఖ్యలే చేశారు. ఇది సెటైరికల్గా అన్నారా, లేకపోతే ఎంతసేపటికి కేంద్ర ప్రభుత్వం గుర్తించట్లేదు ఇవ్వట్లేదు అని కడుపు మండి అన్నారా, అదైతే తెలియదు. సరే, ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల నుంచి భారతరత్న ఇవ్వాలి నందమూరి తారక రామారావు గారికి అంటూ కేంద్ర ప్రభుత్వానికి చాలా సిఫార్సులు వెళ్ళాయి అంటూ వార్తలు వచ్చాయి. కానీ పర్టికులర్గా పలానా వాళ్ళు ఇలా సిఫార్సు చేశారంటూ ఎక్కడ రాలేదు. అలాగే కుటుంబం నుంచి అంటే నందమూరి బాలకృష్ణ గారు లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ లెటర్ ఏమైనా పెట్టారా అనే విషయం కూడా క్లారిటీ లేదు. కానీ అఫీషియల్గా మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రం ఇలా ట్విట్టర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడం మాత్రం అటు తెలుగు ప్రేక్షకులనే కాదు, భారతదేశ సినీ అభిమానులకి, రాజకీయ అభిమానులకి కూడా ఒక మంచి ఉదాహరణగా నిలిచింది. చిరంజీవి గారు ఎంత గొప్ప వ్యక్తులో ఈ ఉదాహరణ ద్వారా మరొకసారి నిరూపితమైంది. మరి తన యొక్క సీనియర్ నటుడు అలాగే టాలీవుడ్కి కళామ తల్లికి ముద్దు బిడ్డైనటువంటి నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలని కోరుకోవడం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.